నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. డివిజన్లో పర్యటించి పనులను పర్యవేక్షించిన కార్పొరేటర్ భూక్య సుమన్. గత ఎన్నికల సమయంలో వైసీపీ పార్టీకి సేవ ప్రశ్నార్థకంగా మారిన వాలంటీర్ల పరిస్థితి. ఘనంగా రాహుల్ గాంధీ జన్మదిన వేడుకలు. చిన్నారి బానోత్ వసంతను దారుణంగా హత్య చేసిన కన్న తండ్రిని కఠినంగా శిక్షించండి. బీసీ ఐక్యవేదిక తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు భేరి రామచంద్ర యాదవ్ డిమాండ్. భద్రాద్రిలో జూలై రెండు నుంచి బ్రేక్ దర్శనం. నేటి నుంచి గ్రూప్ ఫోర్ సర్టిఫికెట్ వెరిఫికేషన్. నేడు T twenty world cup super eight లో రోహిత్ సేన ఆఫ్ఘనిస్తాన్ తో ఢీ. వాయు కాలుష్యంతో రోజుకు రెండు వేల మంది చిన్నారులు మృతి. యుఎస్ హెల్త్ ఎఫెక్ట్స్ ఇన్స్టిట్యూషన్ నివేదికలో వెల్లడి. ఏడు వేల మందితో కలిసి ప్రధాని యోగా. రైతులకు మోడీ సర్కార్ భారీ గుడ్ న్యూస్. పద్నాలుగు రకాల పంటలకు కనీస మద్దతు ధర పెంపు. బోడుప్పల్ నగరపాలక సంస్థ ఇరవై ఒకటో డివిజన్ కార్పొరేటర్ భూక్య సుమన్ డివిజన్లోని పలు కాలనీలు పర్యటించి డ్రైనేజ్ వాటర్ పైప్ లైన్ పైన మరమ్మతులు పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కాలనీలో ఎటువంటి సమస్యలు ఉన్నా తన దృష్టికి తీసుకురావాలని, డివిజన్ అన్ని విధాలుగా అభివృద్ధి చేయటం కృషి చేస్తానని తెలిపారు. ఈ కార్యక్రమంలో డివిజన్ సీనియర్ నాయకులు Velugandaiah, Suryaprakash Reddy, Krishnamachari, Balaji hills phase three colony అధ్యక్షులు నాగరాజ కుమార్ తదితరులు పాల్గొన్నారు. ఉమ్మడి కడప జిల్లాలో ఉన్నటువంటి వాలంటీర్లందరూ మమ్మల్ని ఉంచుతారా, ఊహ అంటారోనని వారిలో అంతర్మదనం మొదలైనట్టు తెలుస్తుంది. జిల్లా వ్యాప్తంగా సుమారు పద్నాలుగు వేల మంది పైచిలుకు వాలంటీర్లు ఉండగా అందులో ఎనిమిది వేల మంది పైచిలుకు వాలంటీర్లు గత ఎన్నికల సమయంలో తమ పదవులకు రాజీనామా చేసి ప్రత్యక్షంగా వైఎస్ కాంగ్రెస్ పార్టీకి మద్దతుగా ప్రచారం నిర్వహించారని తెలిసింది. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాగానే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వాలంటీర్ వ్యవస్థను కొనసాగిస్తానని, వారికి ఒక్కొక్కరికి వేతనం కూడా మంజూరు చేసి వారి సేవలు ప్రజలకు ఉపయోగపడేలా వారిని మలుచుకుంటారని చెప్పడంతో గత ఎన్నికల సమయంలో రాజీనామా చేసినటువంటి వాలంటీర్ల మనసులో ఆశ చిగురించారని చెప్పుకోవచ్చు. గత ఎన్నికల సమయంలో వైసీపీ పార్టీకి సేవ చేసిన వారిని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు విధుల్లోకి తీసుకుంటారో తీసేస్తారో వేచి చూడాల్సిందని ప్రజలు చర్చించుకుంటున్నారు. ఖమ్మం తొమ్మిదో డివిజన్ రోటరీ నగర్ పార్క్ వద్ద డివిజన్ అధ్యక్షులు దొడ్డ ప్రవీణ్, కార్పొరేటర్ నాగుల్ మీర్ ఆధ్వర్యంలో బుధవారం ఏఐసీసీ అగ్రనేత రాహుల్ గాంధీ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ముఖ్య అతిథిగా నగర కాంగ్రెస్ అధ్యక్షులు మహమ్మద్ జావీద్ పాల్గొని కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలిపారు. రాబోయే తరాలు రాహుల్ గాంధీని ఆదర్శంగా తీసుకుని కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి కృషి చేయాలని కోరారు. చిన్నారి బానోత్ వసంతను దారుణంగా హత్య చేసిన కన్న తండ్రిని కఠినంగా శిక్షించాలని బీసీ ఐక్యవేదిక తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు పేరి రామచంద్ర యాదవ్ డిమాండ్ చేశారు.
ఈ ఘటనపై మహిళా సంఘాల ఆధ్వర్యంలో హెచ్డీఎఫ్సీ బ్యాంక్ నుండి జేబీఎన్ నగర్ అల్లూరి సీతారామరాజు విగ్రహం వరకు ర్యాలీ నిర్వహించారు. భద్రాచలం రామాలయంలో జూన్ రెండు నుంచి బ్రేక్ దర్శనం అమల్లోకి రానుంది. ఇందుకు టికెట్ ధర రెండు వందల రూపాయలుగా నిర్ణయించారు. ఉదయం తొమ్మిది గంటల నుంచి తొమ్మిది గంటల ముప్పై నిమిషాల వరకు, సాయంత్రం ఏడు గంటల నుంచి ఏడు గంటల ముప్పై నిమిషాల వరకు బ్రేక్ దర్శనానికి అనుమతిస్తానని ఆలయ ఈవో తెలిపారు. ఆ సమయంలో ఉచిత ప్రత్యేక దర్శనంతో పాటు ఇతర సేవలు నిలిపివేస్తామని పేర్కొన్నారు. బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
Are you looking Green Mat Studio for rental purpose? For all type of video shoots. We are providing you four K camera setup, video editing, V F X and three D, anchors, makeup room. These are the all features which we are providing you. And also will provide outdoor Green Mat Studio setup. Come with concept and go with product. One step for your all media worries. For advance booking, contact us nine eight eight five three three one one seven.
Back to news. నేటి నుంచి గ్రూప్ ఫోర్ మెరిట్ జాబితాలో ఎంపికైన అభ్యర్థులకు సర్టిఫికెట్ వెరిఫికేషన్ జరగనుంది. హైదరాబాద్లోని పొట్టి శ్రీరాములు తెలుగు యూనివర్సిటీ, నాంపల్లిలోని టీజీపీఎస్సీ కార్యాలయంలో ఆగస్టు ఇరవై ఒకటి వరకు ఈ ప్రక్రియ కొనసాగుతుంది. ఇప్పటికే అభ్యర్థులకు హాల్ టికెట్ నెంబర్ల వారీగా వెరిఫికేషన్ తేదీలను వెబ్సైట్లో పేర్కొంది. మరోవైపు గ్రూప్ టూ దరఖాస్తు వివరాల్లో తప్పుల సవరణకు ఎడిట్ ఆప్షన్ గడువు నేటితో ముగియనుంది. T twenty World Cup super eight లో రోహిత్ సేన ఆఫ్ఘనిస్తాన్ తో తలపడనుంది. రాత్రి ఎనిమిది గంటలకు మ్యాచ్ ప్రారంభం కానుంది. కాగా లీగ్ దశలో న్యూజిలాండ్ కు షాక్ ఇచ్చిన ఆఫ్ఘన్ ను భారత్ తేలిగ్గా తీసుకునే పరిస్థితి లేదు. దీంతో భారత జట్టు స్థాయికి తగ్గ ప్రదర్శన చేయాలని ఫ్యాన్స్ కోరుకుంటున్నారు. మరోవైపు లీగ్ దశలో విఫలమైన కింగ్ కోహ్లీ తిరిగి ఫామ్లోకి రావాలని ఆకాంక్షిస్తున్నారు. ప్రపంచవ్యాప్తంగా వాయు కాలుష్య సంబంధిత అనారోగ్య సమస్యలతో రోజుకు రెండు వేల మంది చిన్నారులు మరణిస్తున్నారని యుఎస్ హెల్త్ ఎఫెక్ట్స్ ఇన్స్టిట్యూషన్ నివేదిక పేర్కొంది. రెండు వేల ఇరవై ఒకటిలో వాయు కాలుష్యంతో ఎనభై ఒక్క లక్షల మంది మరణించినట్టు తెలిపింది. రక్తపోటు తర్వాత వాయు కాలుష్యమే మరణాలకు రెండో ప్రధాన కారణంగా ఉందని వెల్లడించింది. దీన్ని నియంత్రించకపోతే తదుపరి జనరేషన్ పై ప్రభావం చూపే అవకాశం ఉందని ఆందోళన వ్యక్తం చేసింది. జూన్ ఇరవై ఒకటిన అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా జమ్మూ కాశ్మీర్ నిర్వహించిన యోగా కార్యక్రమంలో ప్రధాని మోదీ పాల్గొనున్నారు. దాల్ సరస్సు ఒడ్డున మోదీ యోగా చేయనుండగా ఆ కార్యక్రమంలో దాదాపు ఏడు వేల మంది పాల్గొనేలా అధికారులు ఏర్పాటు చేస్తున్నారు. వీటిని పర్యవేక్షించిన జమ్మూ కాశ్మీర్ లెఫ్టినెంట్ గవర్నర్ మనోజ్ సిన్హా యోగా డే సందర్భంగా మోదీ కాశ్మీర్ లోయకు రావడంపై హర్షం వ్యక్తం చేశారు. కేంద్రంలో కొత్తగా కొలువుదీరిన మోడీ త్రీ పాయింట్ జీరో సర్కార్ రైతులకు భారీ గుడ్ న్యూస్ చెప్పింది. రానున్న ఖరీఫ్ సీజన్లో పద్నాలుగు రకాల పంటలకు కనీస మద్దతు ధర పెంచుతున్నట్లు ప్రకటించింది. బుధవారం ప్రధాని మోడీ అధ్యక్షతన ఢిల్లీలో జరిగిన కేంద్ర కేబినెట్ భేటీలో ఈ నిర్ణయం తీసుకున్నారు. పద్నాలుగు రకాల పంటల ఎంఎస్పీ పెంపునకు కేంద్ర మంత్రి మండలి గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. వరి క్వింటాకు నూట పదిహేడు రూపాయల కనీస మద్దతు ధర పెంచుతున్నట్లు తెలిపింది. తాజా ధర పెంపుతో క్వింటా వరి ధాన్యానికి కనీస మద్దతు ధర రెండు వేల మూడు వందల రూపాయలకు చేరింది. వరితో పాటు పత్తి, మొక్కజొన్న, రాగి, జొన్న పంటలకు కూడా ఎంఎస్పీ పెంచుతున్నట్లు ప్రభుత్వం వెల్లడించింది. బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి.
డివిజన్లో పర్యటించి పనులను పర్యవేక్షించిన కార్పొరేటర్ భూక్య సుమన్. గత ఎన్నికల సమయంలో వైసీపీ పార్టీకి సేవ ప్రశ్నార్థకంగా మారిన వాలంటీర్ల పరిస్థితి. ఘనంగా రాహుల్ గాంధీ జన్మదిన వేడుకలు. చిన్నారి బానోత్ వసంతను దారుణంగా హత్య చేసిన కన్న తండ్రిని కఠినంగా శిక్షించండి. బీసీ ఐక్యవేదిక తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు భేరి రామచంద్ర యాదవ్ డిమాండ్. భద్రాద్రిలో జూలై రెండు నుంచి బ్రేక్ దర్శనం. నేటి నుంచి గ్రూప్ ఫోర్ సర్టిఫికెట్ వెరిఫికేషన్. నేడు T twenty world cup super eight లో రోహిత్ సేన ఆఫ్ఘనిస్తాన్ తో ఢీ. వాయు కాలుష్యంతో రోజుకు రెండు వేల మంది చిన్నారులు మృతి. యుఎస్ హెల్త్ ఎఫెక్ట్స్ ఇన్స్టిట్యూషన్ నివేదికలో వెల్లడి. ఏడు వేల మందితో కలిసి ప్రధాని యోగా. రైతులకు మోడీ సర్కార్ భారీ గుడ్ న్యూస్. పద్నాలుగు రకాల పంటలకు కనీస మద్దతు ధర పెంపు. ఇవి world bulletin updates. Keep watching news watch.